సంఖ్యాకాండము. సంఖ్యాకాండము అనే పేరు మొదటగా గ్రీకు, లాటిన్ భాషల్లో ఇవ్వబడింది. ఈ గ్రంథంలో ఇశ్రాయేలీల పురుషుల సంఖ్యను రెండుసార్లు లెక్కించడాన్ని బట్టి దీనికి సంఖ్యాకాండము అన్న పేరు వచ్చింది. అయినా ఈ గ్రంథంలో అధిక భాగం అరణ్య ప్రాంతంలో సంచరించిన ఇశ్రాయేలీల అనుభవాలను వివరిస్తున్నది. అందువలన హిబ్రూ పాత నిబంధనలో ఈ గ్రంథాన్ని అరణ్య ప్రాంతంలో అన్న పేరుతో పిలిచారు. వరుస క్రమంలో చూస్తే సంఖ్యాకాండం నిర్గమకాండంలోని చరిత్రకు కొనసాగింపు. ఇశ్రాయేలీల సీనాయి పర్వతం దగ్గర సుమారు ఒక సంవత్సరం కాలం ఉన్నప్పుడు దేవుడు ధర్మశాస్త్రాన్ని, ప్రత్యక్ష గుడారపు నమూనాను, లేవియకాండానికి సంబంధించిన అంశాలను మోషేకు ఇచ్చి తన నిబంధనను వారితో స్థిరపరిచాడు. తర్వాత అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల సంతానముగా దేవుడు వారికి ఇస్తానన్న వాగ్దాన భూమికి ఇశ్రాయేలీలు తమ ప్రయాణాన్ని కొనసాగించారు. సీనాయి పర్వతం దగ్గర నుండి బయలుదేరడానికి కొంచెం ముందు ఇశ్రాయేలీలో యుద్ధం చేయగల పురుషుల సంఖ్యను లెక్కించమని దేవుడు మోషేకు ఆజ్ఞాపించాడు. ఇది జరిగిన 19 రోజుల తర్వాత అక్కడికి కొద్ది దూరంలో ఉన్న కాదేషు బర్నేయాకు వారు చేరుకున్నారు. కాదేషులో ఇశ్రాయేలీల తీవ్రమైన తిరుగుబాటు, దాని ఫలితంగా వారు ఆ తర్వాత 31 సంవత్సరాల పాటు తిరిగి అరణ్య ప్రాంతంలోనూ సంచరించవలసి రావటం, చివరికి వారి నుండి పూర్తిగా ఒక నూతన తరాన్ని దేవుడు వాగ్దాన దేశానికి యెరికోకు చేరువలో యొర్దాను తీరాన ఉన్న మోయాబు ప్రాంతానికి తీసుకురావడాన్ని సంఖ్యాకాండం గ్రంథస్థం చేస్తున్నది. సంఖ్యాకాండం రచయిత మోషే. అరణ్య ప్రాంతంలో సంచార కాలంలో మోషే తన దినచర్య రాసి ఉండవచ్చు అనడంలో సందేహం లేదు. ఇశ్రాయేలీలు సీనాయి పర్వతాన్ని విడిచి బయలుదేరిన వెంటనే వారు వాగ్దాన భూమిలోకి ఎందుకు ప్రవేశించలేకపోయారో వివరించటానికి మోషే సంఖ్యాకాండాన్ని రాశాడు. ప్రజలకు ఉండవలసిన విశ్వాసం లోపించడం, వారి తిరుగుబాటుపై దేవుని తీర్పులు, శిక్షలు, దాని వలన ఆయన ఉద్దేశాలు కొనసాగుతున్నాయన్న గ్రహింపుని ఈ గ్రంథం ఉదాహరణగా వివరిస్తూ ఉన్నది.
ఈ గ్రంథాన్ని పరిశీలించినప్పుడు సంఖ్యాకాండం ప్రాథమిక సందేశం స్పష్టంగా తెలుస్తున్నది. దేవుని ప్రజలు కేవలం ఆయనను, ఆయన వాగ్దానాలను నమ్మి ఆయన వాక్యానికి విధేయులై ముందుకు వెళ్ళారు. అరణ్య ప్రాంతం గుండా ప్రయాణించవలసిన కాలం అవసరమే అయినా ఇశ్రాయేలు వారి ఒక తరం తరువాత పూర్తిగా అరణ్య ప్రాంతంలోనూ చనిపోయేదాకా ఆ ప్రయాణాన్ని పొడిగించి వారిని పరీక్షించడం దేవుని ప్రాథమిక ఉద్దేశం కాదు. సీనాయి పర్వతం దగ్గర నుండి కాదేశుకు ప్రయాణ సమయం చాలా తక్కువే అయినా వారి అపనమ్మకం కారణంగా అది 39 సంవత్సరాల బాధగా, తీర్పుగా మారింది. ఐగుప్తు నుండి బయలుదేరి వచ్చిన వారి తరంలో దేవుడు వారికి చేసిన ఆశ్చర్యకార్యాల్లోనూ ఆయన తీసుకున్న ముందు జాగ్రత్తలోనూ విశ్వాసం లేక తిరుగుబాటు చేయటం, కృతజ్ఞత చూపకపోవడాన్ని సంఖ్యాకాండంలో ఎక్కువగా చూపిస్తాం. సీనాయి పర్వతాన్ని విడిచిన కొద్ది రోజుల్లోనే ప్రజల్లో పెద్ద సనుగుడు మొదలైనది. మిర్యాము, అహరోనులు మోషేకి వ్యతిరేకంగా మాట్లాడటం జరిగింది. అదేవిధముగా కాదేశు దగ్గర మూర్ఖమైన అపనమ్మకముతో ఇశ్రాయేలీలు మొత్తం తిరుగుబాటు చేసి కనానులోకి ప్రవేశించడానికి తిరస్కరించారు. కోరహు ఇంకా చాలామంది లేవీలు మోషేకు ఇశ్రాయేలీలు బయలుదేవతను పూజించారు. కాదేశులో ఉన్నప్పుడు 20 సంవత్సరాలు ఆ పై వయసు గల వారందరూ యెహోషువ, కాలేబు తప్ప అరణ్య ప్రయాణంలో నశించిపోయారు. చివరికి దేవుడు ఇశ్రాయేలీలు నూతన తరం వారిని వాగ్దాన భూమి తూర్పు సరిహద్దుకు తీసుకుని వచ్చాడు. ఇందు మనం గమనించినప్పుడు ఇందు కొన్ని ప్రత్యేక అంశములు దాగి ఉన్నవి. సంఖ్యాకాండం 6 పెద్ద అంశాలను విశేషంగా వివరిస్తున్నది. దానిలో మొదటగా అరణ్య ప్రయాణాల పుస్తకం అని పిలువబడే రీతిగా ఈ సంఖ్యాకాండము గలదు. ఇశ్రాయేలీలు సీనాయి పర్వతం విడిచిన వెంటనే వాగ్దాన భూమిని ఎందుకు స్వాధీనం చేసుకోలేదు? 39 సంవత్సరాలు ఒక లక్ష్యం లేకుండా అరణ్యంలో ఎందుకు తిరిగారో ఈ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నది. 2, ఇది సనుగుల పుస్తకం. ఇశ్రాయేలీయులు దేవునికి వ్యతిరేకముగా వారితో ఆయన వ్యవహరించిన తీరు స్పష్టముగా ఇందులో వివరంగా రాయబడింది. అసంతృప్తితో చేసిన సనుగులను, ఫిర్యాదులను ఈ పుస్తకం పదే పదే నమోదు చేసింది. 3, విశ్వాసం లేకుండా దేవుణ్ణి సంతృప్తిపరచడం అసంభవమన్న సిద్ధాంతాన్ని ఈ పుస్తకం ఉదాహరణగా తెలియజేస్తూ ఉన్నది. దేవుని ప్రజలు దృఢమైన విశ్వాసంతో, నమ్మకంతో ఆయన వాగ్దానాలు నమ్మి ఆయనే వారి ఏకైక జీవితాధారమని, నిరీక్షణ అని ఆయనపై ఆధారపడి ముందుకు సాగాలనే సందేశాన్ని ఈ గ్రంథం అంతటా చూస్తాం. 4, ఒక తరం వారు దేవుని వాగ్దానాలు నెరవేర్చలేకపోతే వాటిని నెరవేర్చి తన పనిని కొనసాగించడానికి ఆయన మరో తరాన్ని లేవనెత్తాడన్న సిద్ధాంతాన్ని సంఖ్యాకాండం స్పష్టంగా తెలియజేస్తుంది. 5. కాదేష్ బర్నియాకు రాకముందు, తర్వాత కానాన్లో ప్రవేశించకముందు మోయాబు మైదాన ప్రాంతంలో చేసిన జనసంఖ్యను బట్టి కానానులో ప్రవేశించకుండా కాదేషులో ఆగిపోవటానికి కారణం ఇశ్రాయేలీయులకు తగినంత సైన్యం లేక కాదని, వారిలో తగ్గిన విశ్వాసం, విధేయతలు లేక అన్న విషయాన్ని తెలియజేస్తూ ఉన్నది. 6. ఇది దైవిక క్రమశిక్షణల గ్రంథంగా గుర్తించబడింది. తన ప్రజలు మూర్ఖంగా ఫిర్యాదు చేస్తూ అపనమ్మకముతో దేవుడు వారిని క్రమశిక్షణలో పెడతాడని, వారిపై తన తీర్పును అమలుపరుస్తాడని ఈ సంఖ్యాకాండం తెలియజేస్తూ ఉంది. ఇశ్రాయేలీయులు సనుగులు, అవిశ్వాసం గురించిన సంగతులు ఒక కొత్త నిబంధన ఒడంబడికలోని విశ్వాసులకు హెచ్చరికలుగా ఉన్నాయి. బిలాము పాపం మరియు ఆ తీవ్రత, కోరాహు తిరుగుబాటు విషయాల్ని ప్రస్తావిస్తున్నాయి. యేసు తాను పైకి ఎత్తబడతాడని, తన నమ్మిన వారు నశింపక నిత్య జీవితాన్ని పొందుతారని చెప్పేదాన్ని వివరించడం కోసం ఇత్తడి సర్పాన్ని సాదృశ్యంగా వివరించాడు. ఇంకా కొత్త నిబంధన రచయితలు అరణ్య ప్రాంతంలో త్రాగడానికి ఇశ్రాయేలీయులకు నీటినిచ్చిన బండతో, వారు తినిన పరలోకపు మన్నాతో యేసుక్రీస్తుని పోల్చారు. ఈ విధముగా సంఖ్యాకాండము ఇశ్రాయేలీయుల యొక్క తిరుగుబాటులు మరియు దేవుడు వారిని సరిదిద్దిన విధానమును ప్రతి ఒక్కదాన్ని కూడా చక్కగా వివరిస్తూ ఉన్నవి.